Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి నేను ఏం చూపిస్తున్నా అంటే చింత చిగురుతో పప్పు చేయడం ఎలాగని చూపిస్తున్నాను. యాక్చువల్లీ చింత చిగురుతో పప్పు మామూలుగా అయితే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా చేస్తారు, కొంచెం తెలంగాణలో కొంచెం తక్కువే, ఏపీలో అయితే ఖచ్చితంగా చేస్తారు. నెక్స్ట్ ఏపీ బార్డర్లో ఉన్న కర్ణాటకలో కూడా కొన్ని కొన్ని ఏరియాస్లో మొత్తం చేస్తారు. సో ఇది ఎలాగ చూసేద్దాం. చాలా సింపుల్. నార్మల్ పప్పు ఎలా చేస్తామో సేమ్ ఈ పప్పు కూడా అలాగే. ఫస్ట్ ఇక్కడ నేను పప్పుని కడిగి పెట్టేసుకున్నాను. దాంట్లోకి ఇందాక చూపించినాను కదండి ఇంగ్రీడియంట్స్, అవన్నీ వేసుకోవడమే. నార్మల్ పప్పు ఎలా చేస్తామో అలాగే, కాకపోతే దీంట్లో మనం ఏంటంటే చింత చిగురిని కూడా యాడ్ చేస్తాం అంతే. చింత చిగురిని యాడ్ చేసుకునే ముందు మనం మామూలుగా బయట కూడా దొరుకుతాయి చింత చిగురు అమ్ముతారు. లేదు అంటే మీ దగ్గర చింత చెట్లు ఉన్నాయి దగ్గరలో అంటే తీసేసుకోవచ్చు. అంటే మెయిన్ ఏంటంటే మనకి కొంచెం సమ్మర్ అండ్ ఈ రెయినీ సీజన్కి మధ్యలో అయితే ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో రైట్గా రెయినీ సీజన్, అప్పుడు మాత్రం బాగా ఎక్కువ దొరుకుతుంది. సో చూడండి ఇక్కడ అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాను. సేమ్ మన పప్పు ఎలా చేసుకుంటాం అలాగే. ఇప్పుడు దీంట్లో కడిగి పెట్టుకున్న చింత చిగురు ఉంటుంది కదండి, అది కూడా వేసేసేయాలి. ఏంటంటే చింత చిగురులో మనం చిన్న చిన్న మామూలుగా కట్టెల్లా ఉంటాయి కదా, అవన్నీ తీసేసేయాలి. అవి ఉడకవన్నట్టు అలాగే ఉంటాయి. సో చిగురు మాత్రం తీసేసుకోవాలి, ఏదైతే లీవ్స్ ఉన్నాయో అవి మాత్రమే తీసేసుకొని పప్పు చేసేసుకోవాలి. చాలా హెల్దీ అండి. అసలు దీంట్లో ఇంత హెల్దీ ఇష్యూ ఉన్నాయనిపించింది నాకైతే నిజంగా చూసినాక. చాలా మంచిది అసలు, ఏ ఏజ్ వాళ్ళని తినేసేయచ్చు. మెయిన్ ఏంటంటే దీంట్లో ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల మనకి ఏదైతే మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, అది తగ్గించేసి మంచి గుడ్ కొలెస్ట్రాల్ని ఇదే మనకు పెంచేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఉంటుంది దీంట్లో. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనకేమన్నా కొంచెం నోటికి సంబంధించిన ఏమన్నా ఉంటాయి కదండి, ఈ చింత చిగురు ఉడికించిన దాంతో మనం ఆ నీళ్ళని ఉడికించిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళని మనం పుకిలించిన మనకి గొంతు నొప్పి, గొంతు వాపు అలా ఉన్నా, నెక్స్ట్ ఏమన్నా గొంతు సమస్యలు ఉంటే తగ్గిపోతాయి. నెక్స్ట్ ఏంటంటే చాలామందికి ఫైల్స్ ఉంటాయి కదండి, ఫైల్స్ ఆ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఏంటంటే తినడం వల్ల మనకి ఫ్రీ మోషన్ అవుతుంది. సో మెయిన్ ఫైల్స్ ఉన్న వాళ్ళకి చాలా కష్టం కదండి. సో ఇది తినడం వల్ల చాలా ఫ్రీ మోషన్ వల్ల చాలా మంచిది ఫైల్స్ ఉన్న వాళ్ళకి కూడా. అండ్ నెక్స్ట్ మామూలుగా సీజనల్ చేంజెస్లో వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఫీవర్స్ వస్తూ ఉంటాయి కదా, పిల్లలకి పెద్దలకి ఎవరికైనా వస్తూ ఉంటాయి కదా. పిల్లలకైతే ఇంకొంచెం త్వరగా ఇంజెక్ట్ అవుతాయి. సో పిల్లలకి అలా ఎవరైనా కానీ పిల్లలకు కూడా తినిపించేసేయచ్చు. సో ఇది తినడం వల్ల ఏంటంటే ఆ వైరల్ ఫీవర్స్ నుంచి మనకు కొంచెం తట్టుకునే శక్తి ఇస్తుంది ఈ చింత చిగురు. అండ్ దీంట్లో ఏంటంటే విటమిన్ సి ఎక్కువ ఉంటుంది అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఇది రోగనిరోధక శక్తి పెంచుతుంది, అంటే అదే ఇమ్యూనిటీ బూస్టర్ ఉంటుంది కదండి, అది మనకి ఎక్కువ బూస్ట్ చేస్తుంది తినడం వల్ల. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన బాడీలో చాలామందికి రెడ్ బ్లడ్ సెల్స్ తగ్గిపోయాయి, వైట్ బ్లడ్ సెల్స్ తగ్గిపోయాయి అని మనం వింటూ ఉంటాం మామూలుగా ఫీవర్ వచ్చినప్పుడు, ఎవరికైనా చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా. సో దీన్ని తినడం వల్ల ఏంటంటే సీజనల్గా మనకి ఈ రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయి కదా మన బాడీలో, ఈ తినడం వల్ల దానికదే మంచిగా ఏమంటారు రెడీ అవుతూ ఉంటాయి అన్నట్టు బాడీలో. నెక్స్ట్ థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కూడా చాలా చాలా మంచిది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ షుగర్ ఉంటుంది కదా చాలామందికి, డయాబెటీస్, వాళ్ళు తిన్నా కూడా చాలా మంచిదండి ఇది.
సో ఎవరైనా తినేసేయచ్చు కాబట్టి మనకు దొరికిందంటే ఈజీగా చేసేసుకుని తినడమే. చాలా ఈజీ ప్రాసెస్ కదండి, నార్మల్ పప్పులాగే చేసేయచ్చు. ఇంకోటి ఏంటంటే నార్మల్ పప్పులో మనం ఆకుకూర వేసుకుంటాం, అది కొంచెం ఇది ఏంటంటే మనకు కొంచెం పుల్లగా వస్తుంది కదా చింత చిగురు అనేసరికి, మామూలుగా చింతపండు అలాగే ఉంటుంది కదా. సో చింత చిగురు వేయడం వల్ల కొంచెం పప్పుకి ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది అన్నట్టు. మంచి పుల్ల టేస్ట్ అంటే మన నోటికి కూడా బాగుంది టేస్ట్ అనేటట్టుగా ఉంటుంది. ఇఫ్ మీరు ఇంతవరకు తినలేదు అని అనుకుంటే మాత్రం ఒక్కసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది ఈ టేస్ట్ అనేది, చాలా బాగుంటుంది. సో మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం ట్రై చేయకపోతే తప్పే కదండి. సో ఇంత న్యాచురల్గా మన నేచర్ ఇచ్చినప్పుడు తీసుకుంటే చాలా మంచిది కదా. సో తీసేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి ప్రాసెస్ అంతా మీరు చూస్తున్నారు కదా, చాలా ఈజీ. సో ఉడికిచ్చేసుకున్నాక దాంట్లో కొంచెం సాల్ట్ వేసి తీసుకుంటున్నాను ఇక్కడ నేను. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడైనా చూడండి సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ అయినా సీజనల్గా దొరికి ఇలాంటి ఆకుకూరలైనా తింటే చాలా మంచిది మన బాడీకి. అండ్ ఇది ఎక్కువ తీసుకోవడం వల్ల ఏంటంటే మన బోన్స్కి కూడా మంచి గట్టితనాన్ని ఇస్తుందంట. సో ఇన్ని ఉన్నాయి కాబట్టి చాలా తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా తీసేసుకోవచ్చు. చూడండి ఇంతవరకు చెప్పినాను కదా ఈ హ్యూజెస్ అసలు తీసుకోవడం వల్ల ఎవరైనా తీసేసుకోవచ్చు, చాలా మంచిది. ఇవేం లేని వాళ్ళైనా తీసుకున్నా కూడా మంచిదే కదండి ఎవరైనా తీసుకున్నా. సో ఇప్పుడు ఇలా పప్పు కొంచెం అలా పప్పు గుత్తతో తీసుకున్నాక కొంచెం నేను పొయ్యి మీద పెట్టేసి ఉడికించేస్తున్నాను లైట్గా. ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుంటే రెడీ అండి, చాలా ఈజీ. సో దీన్ని మనం రైస్తో తినొచ్చు, కొందరు రొట్టెతో కూడా తింటారు, ఇంకొందరు ముద్ద అండి, కొంచెం రాయలసీమ సైడ్ ముద్ద రాగి ముద్ద చేస్తారు కదా, కర్ణాటక సైడ్ కూడా చేస్తారు. సో రాగి ముద్దకి బెస్ట్ కాంబినేషన్ అసలు. చూడండి పోపు పెట్టేసుకోవడమే, నార్మల్ పోపు మనం పప్పుకి ఎలా పెట్టేసుకుంటాము నార్మల్ పప్పుకి అలాగే. సో మనం మామూలుగా మెంతితో ఏంటి మన పాలకూరతో చేస్తూ ఉంటాం కదా పప్పు. సో ఇంకోసారి ఇది వేరే ఆకుకూర అన్నట్టుగా యాడ్ చేసి చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకోటి ఏంటంటే మనం ఇది ఎక్కువ ఎక్కువ అంటే ఎప్పుడైతే దొరుకుతుందో అప్పుడు ఎక్కువ తీసుకోవడం వల్ల ఏంటంటే మన బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. చాలామంది బ్లడ్ ప్యూరిఫై అవ్వకపోతే చాలా చాలా సమస్యలు వస్తాయి, అందరికి తెలిసిందే. సో ఇది తీసుకోవడం వల్ల అది కూడా బ్లడ్ని ప్యూరిఫై చేస్తుందంట. చాలా యూజెస్ ఉన్నాయి అసలు దీంట్లో. ఇంతేనండి వీడియో. ఇలా పోపేసుకొని మనం పప్పులో వేసేసుకుంటే చాలు, అయిపోతుంది. సో ప్రాసెస్ మీకు నచ్చిందా? చాలా ఈజీ అనిపిస్తుంది కదా. Thank you అండి, thank you for watching. ఎవరైతే వీడియో లాస్ట్ వరకు చూసారో thank you అండి.